హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆశతో దేవుని సన్నిధిలో అడిగితే, ఆశతో రాగలిగితే, ఆశతో ప్రార్థన చేస్తే, ఈ తల్లి సమాజ మందిరంలోనికి ఆశతో వచ్చింది, ఆర్భాటముతో వచ్చింది, విశ్వాసముతో వచ్చింది, నమ్మకముతో వచ్చింది. యేసయ్య ఆమెనే చూశాడు. దేవుని స్తోత్రం. అనేక మంది యెరికో ఆ రోడ్డు మీద ప్రయాణంలో ఆ ప్రాంతంలో ఉన్నారు. యేసు ప్రభు వారు జక్కేనే చూశాడు. దేవుని స్తోత్రం. ఆశ గల వారు చూసే దేవుడు, భక్తితో ఎదురు చూస్తే, నువ్వు పట్టుదలతో నీవు చూస్తే ఆయన చూసే దేవుడు అండి. నడు వంగిపోయిన ఈమె జీవితంలో ఎన్ని ఇబ్బందులు పడిందో, ఎన్ని చోట్లకి వెళ్ళిందో, ఎంత డబ్బు ఖర్చు పెట్టిందో, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఉన్న స్థలానికి ఆమె రాగలిగింది. యేసయ్య వెంటనే ఆమెను చూడగలిగాడు. దేవుని స్తోత్ర. రాగలిగితే చూశాడా? ఎక్కడో ఉంటే చూశాడా? రాగలిగితే. చెప్పండి, ఎక్కడ ఏం చేస్తే? రే ఒరే బాబు, ఒక ఆశతో వచ్చిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆమె ఆశతో వచ్చింది. అయ్యో నా స్థితి ఇంతేనా, నా గతి ఇంతేనా, నా జీవితం అంతా కూడా వంగిపోయిన స్థితేనని భంగపడిందేమో, బాధపడి ఉంటుందేమో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితం మన జీవితంలో ఏదైనా చిన్న బలహీనత వస్తే నా బ్రతి ఇంతేనా, నా బ్రతికింతేనా, నా జీవితం ఇంతేనా, ఏం మారదని ఒకవేళ నీవు ఆలోచిస్తున్నటువంటి సమయంలో ఈ రాత్రి కూటము నీకు గొప్ప ప్రయోజనకరంగా దేవుడు మారుస్తున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రాజులకు జీవితంలో ఆమె కూడా బలహీనతతో చాలా ఇబ్బంది పడుతూ దేవుడు మరి స్వస్థపరుచుకుంటూ వచ్చారు. ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యము ప్రభు ఇచ్చినట్లు ఈ రాత్రి కూటము ఈ కుటుంబాన్ని గొప్ప దీవెనగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
యేసు ప్రభువారు ఆమెను చూశాడు, రమ్మని పిలిచాడు, రమ్మని పిలిచాడు, రమ్మని పిలిచాడు. అమ్మా, నీ బలహీనత నుండి విడుదల ఏం పొందా చెప్పండి?
నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని పొంది ఉన్నావని
విడుదల
యేసయ్య ఒక వ్యక్తిని పిలిస్తే ఏమిస్తాడు?
విడుదలిస్తా.
విడుదలిస్తాడు, రక్షణిస్తాడు, మేలుతో నింపుతాడు. ఆయన పిలిస్తే ఊరికే పంపించే దేవుడు కాదు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా.
స్తోత్రం.
యేసు ఆమెను చూసి రమ్మని పిలిచాడు. ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా, అంతకు మునుపు నిలబడిందా?
ఆమె చక్కగా నిలువబడి నిలువబడి
చక్కగా నిలబడలేదు. కానీ ప్రభు రమ్మని ప్రభు చేయి చాపినప్పుడు ఆమె ఎలా నిలబడింది?
చక్కగా నిలువబడి దేవుని మహిమపరి
చక్కగా నిలబడింది, చక్కగా నిలబడింది. గొప్ప కార్యం ప్రభు చేశాడు. ఇంకా చదవండి కిందకి.
దేవుని మహిమపరచెను.
చక్కగా నిలబడి దేవుణ్ణి ఏం చేసింది?
దేవుని మహిమపరచెను. మహిమపరచెను.
దేవుణ్ణి మహిమపరిచింది.
మహిమపరచెను.
హల్లెలూయా. మహిమపరచాలి.